గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము ఇరవై ఒకటవ శ్లోకం. హమేహి త్వాం సుర సంఘా విశంతి కేచిద్భీతాః ప్రాంజలియో గృణంతి స్వస్తీత్యుక్త్వా మహర్షి సిద్ధ సంగాః స్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః. అర్జునుడు కృష్ణ పరమాత్మ విశ్వరూపము దర్శించి తన్మయత్వంతో గకురుపాటుతో చేతులు జోడించి స్వామిని ప్రార్థిస్తూ తానేమి దర్శిస్తున్నాడో అవన్నీ కూడా స్తోత్రము చేస్తూ చెబుతున్నాడు. స్వామి, నీ భయంకర రూపము చూసి మూడు లోకములు గడగడలాడుచున్నవి. ఇదిగో ఆ దేవతలందరూ నీలో ప్రవేశించుచూ ఉన్నారు. కొందరు భయపడిన వారై అంజలి ఘటించి నీ నామగుణములను కీర్తించుచూ ఉన్నారు. మహర్షులను సిద్ధులను స్వస్తి వచనములతోడను ఉత్తమోత్తమ స్తోత్రములతోడను నిన్ను ప్రస్తుతించుచూ ఉన్నారు. లైవ్ లో ఏమి జరుగుతుంది సమస్త బ్రహ్మాండాల్లో అన్నీ కూడా అర్జునుల వారి దివ్య చక్షువులు కనపడుతున్నాయి. అనుమానం రావచ్చు, ఎంత పెద్ద రూపాన్ని అసంతటా అన్ని బ్రహ్మాండాలు కూడా పరమాత్మనే వ్యాపించి ఆ విశ్వరూపము దర్శనం అర్జునుడికి ఇచ్చినప్పుడు ఏ ఏ లోకాల్లో ఎక్కడ ఏం జరుగుతుందో ప్రతిదీ అర్జునుడికి ఎలా కనిపిస్తుంది అంటే మామూలు నేత్రాలకు సంభవం కాదు. కానీ అర్జునుడికి పరమాత్మ దివ్య చక్షువులు అనుగ్రహం చేశాడు గనక ఆ దివ్య చక్షువులతో దర్శిస్తున్నాడు. లైవ్ లో ప్రతి లోకంలోనూ ఏం జరుగుతుందో చూస్తూ ఒకవైపున చేతులు జోడించి ఆ చూసదంతా కూడా స్తోత్ర రూపంలో స్వామిని ప్రార్థిస్తూ స్తుతిస్తూ చెప్తున్నాడు. దేవర్షులు, మహర్షులు, సిద్ధులు అంటే దేవతల లోకము, మహర్షులు ఉండే చోటు, సిద్ధులు ఉండే సిద్ధలోకాలు, ప్రతీది అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా సాధన చేస్తున్నారు అన్నీ కూడా అర్జునుడు చూస్తున్నాడండి. దేవతలందరూ నీలో ప్రవేశిస్తున్నారు. సమస్త దేవతలు ఎక్కడున్నారండి అంటే పరమాత్మలోనే ఉన్నారు. పరమాత్మలో ప్రవేశించి పరమాత్మలోనే కనబడుతూ ఉన్నారు. స్వామి కాకుండా వేరేగా ఏదైనా ఉందా? స్వామికి బయట అనేది ఏదైనా ఉందా? ఆలోచించండి ఒకసారి. దేవతలందరూ కూడా స్వామిలోనే ఉన్నారు. స్వామిని స్తోత్రము చేస్తూ స్వామిలో ప్రవేశిస్తున్నారట. కొందరు భయపడిన వారై అంజలి ఘటించి నీ నామగుణములను స్తోత్రము చేస్తున్నారు. భయమో భక్తి రెండూ కలిగి ఉన్నారు దేవతలందరూ కూడా పరమాత్మ పట్ల. చాలా మంది అడుగుతూ ఉంటారు, దేవుడు ఒక్కడా లేదంటే ఎంతో మంది ఉన్నారా? భగవద్గీత సమాధానం ఇస్తుందండి స్పష్టంగా, దేవుడు ఒక్కడే ఉన్నాడు, మిగిలిన వారందరూ కూడా దేవతలు. దేవుడు వేరు, దేవతలు వేరు. విరాట్ పురుషుడైన శ్రీమన్నారాయణుడిలో అంగాలుగా ఆ పరమాత్మ శరీరంలో రకరకాల స్థానాలుగా దేవతలు నలవై ఉంటారు, పరివారంగా దేవతలు నలవై ఉంటారు. ఆ పరమాత్మ యొక్క కార్యాలకు ఉపయోగపడడానికి, ఆ విధంగా పరమాత్మను సేవించుకోవడానికి దేవతలందరూ హాజరుగా ఉంటారు. దేవతలందరూ ఒక్కరేనా అంటే దేవతలందరూ ఒక్కరే, కానీ ఆ దేవతలలో వాడు కాదు పరమాత్మ. ఇది గుర్తుంచుకోవాలి. పరమాత్మ కింద ఎంతో మంది దేవతలు సేవలు చేస్తూ ఉంటారు, మనుష్యులకి వరాలు కూడా అనుగ్రహిస్తూ ఉంటారు. స్పష్టంగా మనకి భగవద్గీతలో కూడా ఈ విషయం ఉంటుంది. దేవతలందరూ కూడా భక్తితో భయంతో స్వామికి నమస్కరిస్తూ స్తోత్రము చేస్తున్నారట. పరమాత్మలోనే ప్రవేశించి పరమాత్మలోనే ఉన్నారట. మహర్షులు సిద్ధులు స్వస్తి వచనములతోడను. మహర్షి లోకాలు సిద్ధుల లోకాలు కూడా చూస్తున్నాడు అర్జునుడు. వాళ్ళు కూడా నిరంతరము పరమాత్మ గురించి తపస్సు చేస్తున్నారు, సాధన చేస్తున్నారు, ధ్యానిస్తున్నారు పరమాత్మను. ధ్యానం ద్వారా తపస్సు ద్వారా వీళ్ళేం చేస్తున్నారంటే వీళ్ళు కూడా స్వస్తి వచనములతోటి పరమాత్మను స్తోత్రము చేస్తున్నారట. పరమాత్మ గురించే తపస్సులు చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ లోకాల్లో. పరమాత్మను పొందడము కోసమే పరమాత్మను ధ్యానిస్తున్నారు. స్వస్తి వచనములతోటి పరమాత్మను వాళ్ళు కూడా మంగళవచనములతో స్తోత్రము చేస్తున్నారట. ఉత్తమోత్తమ స్తోత్రములతో నిన్ను ప్రస్తుతించుచూ ఉన్నారు. పురుష సూక్తము ఇత్యాది వేద మంత్రములతో వాళ్ళందరూ కూడా పరమాత్మను ప్రస్తుతిస్తూ ఉన్నారట. ఈ శ్లోకంలో ఇంకొక అద్భుతం ఉందండి. మనకి నేర్చుకోవాల్సిన ఒక పాఠం కూడా ఉంది. ఏమిటో తెలుసునా? ఆలోచించండి. దేవతలు అయ్యుండి కూడా, దేవతల పదవుల్లో ఉండి కూడా దేవతలు ఏం చేస్తున్నారు అంటే పరమాత్మకు భయభక్తులతో నమస్కారం చేస్తూ పరమాత్మను స్తుతిస్తున్నారు. సిద్ధులు మహర్షులు వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప తపస్సంపన్నులు. ఆ తపోలోకాలలో ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు కూడా ఉత్తమోత్తమ స్తోత్రములతో పరమాత్మను స్తుతిస్తున్నారు. మరి మానవులమై ఉండి మనమేం చేయాలో ఆలోచించుకోవాలి. ఇప్పుడు దేవతలు, ఋషులు, మహర్షులు, సిద్ధులు వీళ్ళే పరమాత్మను స్తుతిస్తూ ఉంటే మనుషులు ఏం చేయాలండి? మన కర్తవ్య కర్మ మనము ధర్మం తప్పకుండా ఉత్సాహంగా నిర్వర్తిస్తూ నిష్కామంగా ఉంటూ పరమాత్మ కోసమే జీవితము, పరమాత్మను పొందడం కోసమే మానవ జన్మ అని ఎరుక కలిగి ఉండాలి. మన పరమానం చేసుకుంటూ భగవన్నామస్మరణం చేయాలి. భగవంతుడిని ఎప్పుడూ కూడా ఆరాధించాలి. భగవంతుడి యందు విధేయత కలిగి ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి. అంతా కూడా పరమాత్మ స్వరూపమే. సమస్త సృష్టి పరమాత్మ యొక్క విరాట్ స్వరూపాన్ని భావించి ఎవరికి అపకారం చేయకూడదు, ఎవరిని మోసం చేయకూడదు, ఎవరికి ద్రోహం చేయకూడదు, ఎవరిని వంచించకూడదు. ఇది పరమాత్మ పరమ కృపతో ప్రసాదించిన మానవ జన్మ. జాగ్రత్తగా ఉండాలి మనము. మన పరమానం చేసుకుంటేనే భగవన్నామస్మరణ మనం కూడా చేయాలి. దేవతలు, ఋషులు, సిద్ధులే భగవ భగవంతుడిని కీర్తిస్తుంటే, స్తోత్రం చేస్తుంటే మనం ఏం చేయాలండి? మన కర్తవ్యం మనం నిర్వర్తిస్తూనే నిరంతరం భగవన్నామస్మరణ చేసి భగవంతుడు ఉన్నాడు, భగవంతుడిని పొందడం కోసం ఈ జన్మాన్ని ఎరుక కలిగి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మనకి పూజలు నేర్పింది, నమస్కారం చేయమని నేర్పింది, దేవాలయాలకు వెళ్ళాలని నేర్పింది, పండగలు చేసుకోమని నేర్పింది. ఇవన్నీ నేర్పిన కారణం ఏంటనుకుంటున్నారు? ఏదో ఆ రోజు సంబరం చేసుకొని మిగతా రోజుల్లో మర్చిపోమని కాదు.
ఈ పండగల ద్వారా, పూజల ద్వారా, వ్రతాల ద్వారా, పుణ్యతిథుల ద్వారా, దేవాలయ దర్శనాల ద్వారా, నదీ స్నానాల ద్వారా, క్షేత్ర దర్శనాల ద్వారా, తీర్థయాత్రల ద్వారా మనకి ఒక సాధన నేర్పిస్తున్నారు. ఏ విధంగా అయినా సరే భగవంతుడిని బాగా అలవాటు చేయాలి, భగవంతుడిని బాగా దగ్గర చేయాలి. ఈ ఉద్దేశంతో మన పెద్దలు నేర్పించారు, గుర్తుపెట్టుకోండి. మనం ఏం చేస్తామో తెలిసిన ఏదో అరగంట గుడికి వెళ్ళేసేసి, లేదంటే ఒక పావు గంట పూజ చేసేసి, ఇక మిగతా గంటలు మొత్తం లౌకిక వ్యవహారాల కోసం, సెల్ ఫోన్ల కోసం, టీవీల కోసం, సీరియల్స్ కోసం, జబర్దస్తుల కోసం, రాజకీయాల కోసం పాడు చేసుకుంటున్నామండి. ఈ మానవ జన్మ అర్థం చేసుకోవాలి. దేవతలయ్యుండి, ఋషులయ్యుండి, సిద్ధులయ్యుండి, వాళ్ళు కూడా ఆ స్థానానికి వెళ్ళుండి కూడా పరమాత్మను వదలకుండా నిత్యము స్తోత్రము చేస్తూ పరమాత్మ యందు భయభక్తులు కలిగి నమస్కారం చేస్తూ ఉంటే, మనం మనుషులమైండి తరించే ఉపాయం ఆలోచించి కూడా మనం ఏం చేస్తున్నాము? మనకి భగవద్గీతలో ఈ శ్లోకం నేర్పుతుంది, మనం ఏం చేయాలో నేర్పుతుందండి. అర్థమైతే చక్కగా మన జీవితాలు బాగుంటాయి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.